హాయ్, అందరికీ నమస్తే అండి. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఇది గొల్లపూడి బై హైవేకి దగ్గరగా ఉంటుందండి. ఐదో ఫ్లోర్లో ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల దాకా అయితే కన్స్ట్రక్షన్ చేసి అరవై గజాల రిజిస్ట్రేషన్ అండి. త్రిబుల్ బెడ్రూము, అరవై లక్షలు చెబుతున్నారండి. పదహారు వందల ఎస్ఎఫ్టీ. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. విజయవాడ పరిసర ప్రాంతాలు ఎక్కడైనా సరే ఏం కొనాలన్నా అమ్మాలన్నా నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. Penamaluru, Poranki, Kanuru, Tadigadapa, Gollapudi, Bhavanipuram, Vijayawada, Ibrahimpatnam, Mangalagiri, Amaravati, Guntur పరిసర ప్రాంతాలు ఎక్కడైనా సరే ఏం కొనాలన్నా అమ్మాలన్నా నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. Hyderabad Vanasthalipuram, Hayath Nagar, Ramoji film city, Peddamberpet, Adibatla తదితర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే కొనదలిచిన వారు, అమ్మ అమ్మదలిచిన వారు మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. ఇది పదహారు వందల ఎస్ఎఫ్టీ అండి. ఐదో ఫ్లోరు, అరవై గజాల రిజిస్ట్రేషను, అరవై ఐదు లక్షలు చెబుతున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల దాకా అవుతుందని కన్స్ట్రక్షన్ చేసి. అంతా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. Triple bedroom. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. ఇది గొల్లపూడిలో అండి, హైవేకి దగ్గరగా ఉంటుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్లో ఉంటుందండి, రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఐదో ఫ్లోర్లో ఏరియా బాగుంటుంది. కారు పార్కింగ్ ఉంది. త్రిబుల్ త్రీ త్రీ బిహెచ్కే అండి. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. మీరు ఏం కొనదలిచినా అమ్మదలిచినా మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. మీరు చూస్తున్న త్రీ బిహెచ్కే అండి, గొల్లపూడిలో. ఇది విజయవాడ విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళే వైపు ఉంటుందండి. హైవేకి దగ్గరగా ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. అరవై గజాల రిజిస్ట్రేషను, పదహారు వందల గజాల ఎస్ఎఫ్టీ, కార్ పార్కింగ్ ఉంది. అరవై ఐదు లక్షలు అయితే ఇస్తా అంటున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందండి ఇది కన్స్ట్రక్షన్ జరిగి.